రాష్ట్రంలో జరుగుతున్న హత్యలకు ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర తెలుగు యువత నాయకులు రవినాయుడు ఆరోపించారు. శనివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తండ్రి చావుతో పార్టీ పెట్టి బాబాయి హత్యతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల కాలంలో గంజాయిని ఏరులై పారించారని, ఇందులో భాగంగానే గంజాయి సేవించి యువత హత్యలకు పాల్పడుతోందని, దీనికి ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి అని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎన్ని హత్యలైనా చేస్తారని విమర్శించారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక యుద్ధానికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి ప్రమేయమూ లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో Tirupati తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పాల్గొన్నారు.
మేము మౌనంగా ఉన్నాము. కేవలం రాజకీయ పార్టీల్ని రాజకీయంగా సిద్ధాంతపరంగా విమర్శించాలనే నేపథ్యం కలిగిన పార్టీలో ఉన్నాం కాబట్టి ఎక్కడా కూడా వ్యక్తిగత కక్షలకు వెళ్ళా. కానీ నీ దగ్గర కార్యకర్తలు నీ ఇంటికి రావాలని రెచ్చగొట్టే ధోరణితో వాళ్ళందరికీ ఏదో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఏదో చేసేస్తున్నారన్నట్టు అభూత కల్పన కల్పించాలనే ఉద్దేశంతో నీ వ్యవహార శైలి ఉంది. ఎవరు రాష్ట్ర ప్రజలు నమ్మరు. నిన్ను కూడా నీ పరిస్థితి ఇలానే ఉంటే భవిష్యత్తులో నువ్వు కూడా చాలా ఎదుర్కోవాలి. నువ్వు చేసిన తప్పులు అవి ఇవి కాదు, ఎన్ని పాపాలు చేయాలో అన్ని పాపాలు నువ్వు చేసేసావు. వాటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తూ.